వెళ్తున్నాను. వాళ్ళు మరణమయ్యారండి, నేను వెళ్తున్నాను, తొవ్వ పట్టుకొని వెళ్తున్నాను.
అమ్మాయి పోతూనే ఉన్నది. నాన్నగారు ఏమన్నారు ఇవరి దాకా, అరే నువ్వు కుంటోని రా, నీకు ఏ రా, నాకెంతో జిత్తున్నా చూడు, మూలకెళ్ళి బయటికి వెళ్ళాను. ఇప్పుడు తోని వస్తున్నా నేను. చిన్నపిల్ల సీతరామెట్టున్నదే, చిన్నపిల్ల సీతరామెట్టున్నదే, ఎర్ర పిల్ల సీతరామెట్టున్నదే, నువ్వు ఎర్రాగున్నా నన్ను ఎగిసిపడకే, ఎర్రాగున్నా నన్ను ఎగిసిపడకే, కర్రె పిల్ల సీతరామెట్టున్నదే, కర్రె పిల్ల సీతరామెట్టున్నదో పిల్ల, నేను కర్రాగున్నా నన్ను కనిపడకే, పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో, పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో. నా పిల్ల ఎర్ర పిల్ల సీతరాం ఎట్టున్నది, కర్రెగున్నా నన్ను కలవరిస్తాను, ఎర్రనున్నా నా ఎగిసిపడతాను, నీ ఆంచనే నీ ఆంచనే నీ కాలు మొత్తం చేసుకో చేసుకో పిల్ల, చేసుకో చేసుకో.
దేవున్నావా?
సంసారమంతా నీ చేతికిస్తా, సాకలి మూట నీ తెచ్చుకుంటా, రావెనా ఎంత పిల్లో పెళ్లి చేసుకుంటా, కాడికుంటా రావెనా ఎంత పెళ్లి చేసుకుంటా, పిల్లో పెళ్లి చేసుకుంటా. ఆ సంసారమంతా నీ చేతికిస్తా, సాకలి మూట నేనెత్తుకుంటా, రావెనా ఎంత పిల్లో పెళ్లి చేసుకుంటా. నిన్ను మంచం మీద నిన్ను వండబెడతా, మంచం కింద నిన్ను వండుకుంటా, రావెనా ఎంత లో పెళ్లి చేసుకుంటా, రావెనా ఎంత లో పెళ్లి చేసుకుంటా. ఎంత అందంగా ఉన్నదో పిల్ల, ఆ పిల్ల నన్ను పెళ్లి చేసుకో, ఆ పిల్ల నన్ను పెళ్లి చేసుకో, ఎంత అందంగా ఉన్నావో పిల్ల.
అయ్యలారా ఓ తండ్రులారా, చాలా మనకు నీ కొందనాలు.
అయ్యలా
అయ్యా నీ పాదాలకు వందనాలు.
నా ఎట్టున్నది?
నీతో బిడ్డలాంటి కానానయ్యా మమ్ము గోరా నాయవాలా. నీటి ప్రాణములు కొందరు తోడబుట్టిన చెల్లనను గోమా అన్నలాలా నీకు వందనాలు.
అట్లా.
అయ్యా కుంటెంకయ్యా, నీకు వందనాలు, నీ తోడ చెల్లెననుకోన్నా.
నీ కుంచోని కానీ ఎంత అందం ఉన్నా, కుంచోని కానీ ఎంత అందం ఉన్నా. చేసుకో చేసుకో బిడ్డ చేసుకో.
ఈ వటారుక్షమునిగా
ఓ కుంటెంకన్నా, ఈ వటావృక్షం ఉన్నది, ఆ ఆకులు ఎన్ని రాలుతున్నాయో ఆ ఆకులు లెక్క పెట్టుకుంటుండవా?
ఏంటి? ఓహో, మరి ఈ రాగి వృక్షము, రాగి వృక్షానికి ఆకులు రాలుతున్నావి.
అవును అవును,
ఆకులు రాలిన ఆకులు లెక్క పెడితే లెక్క పెడితే చేసుకుంటావా?
నిన్ను చేసుకుంటా. అవును,
అబ్బా గింత చిన్న పతిగా నాకు రాదా? రాలిన ఆకులు లెక్క పెడతా.
అగో లెక్క పెట్టు.
ఆ రాకు రాలేదాకా, ఆకు రాలేదాకా అంటే చూస్తా, ఆకుకే ఆకుకే చూస్తా నేను.
ఆ చూడు
కుంటూ నాకు కలలేవా?
ఏమంటాంది ఆ ఆకు చూడు,
ఆకు ఇట్టి అంటా అదిగో దా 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 అంటాను.
ఆ చూడు.
అంటే నువ్వు రాదా అన్నట్టు నువ్వు నన్ను అంతే.
అవునవును, ఆ చూడు.
అగో ఇట్టా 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 అంటాను. రాతుంది రాతుంది, ఒకటి రాలింది, మళ్ళీ ఇంకోటి రాతుంది, అదే చూస్తా.
కుంటెంకన్నా ఎప్పుడు చూస్తున్నాడో పెడలు వాని దెబ్బ కొట్టినాను, పెడలు వాని దెబ్బ కొట్టినాను, ఎక్కడో చనిపోయినాను దైవమా ఓ రామా.
అబ్బా ఇంకోటి రాతుంది.
కత్తి బట్టి ఎప్పుడు చూస్తాడో కుంటెంకన్నా మరణమైపోయా. ఓ లేకిడి ముండ కొడుక, సత్యమంతురాలనున్నాను, నన్ను ఓర నీకు పాపం కలగదా?
మంచిగా తిడతానంటే ఎంత మంచిగా.
నా మధ్యలో ఎలాంటి మాట అంటే మా రాజు ఎక్కడ పోయా? ఇంతకాలం కష్టపడి ప్రతీకలన్నీ గెలిచి నన్ను తెచ్చుకున్నాడు. అతని ముఖమన్న చూడకపోతే ఎక్కడ ఉన్నాడా అని మా రాజు వచ్చే స్థలము కాడికి ఎలా వస్తున్నాను? ఆహా, ఓ అక్కలారా, మీ మాట వినక మా రాజు తప్పు చేశాడు. ఆహా, అక్కంతను ఏడికి వస్తున్నాను. సూర్య చంద్రులాల చుక్కల్లో దొరలాల, సూర్య చంద్రులాల చుక్కల్లో దొరలాల, సూర్య చంద్రులాల చూడయ్యా నా దుఃఖములో.
అయ్యా చూడండి నా
అయ్యా అక్కలార, నాకు ఇంత ప్రాదక్ష అమ్మ కొండ ఒక్కటే గాని కోతులు పదివేలు, కొండ ఒక్కటే గాని
కోతులు పదివేల కొండ ఒక్కటే గాని,
కోతులు పదివేలు, కొండ ఒక్కటే గాని
కోతులు పదివేల కొండ ఒక్కటే గాని,
కొండని విడిసిన కోతిలి తాయే.
కొండని వదిలిన కోతి బతుకాయే.
అయ్యా అమ్మా వృక్షము ఒక్కటి పక్షులు పదివేలు, వృక్షము ఒక్కటి నీలమా
పక్షులు పదివేల వృక్షమొక్కటే గాని,
పక్షులు పదివేలు, వృక్షమొక్కటే గాని
వృక్షమొక్కటే గాని, పక్షులు పదివేల వృక్షమొక్కటే గాని,
వృక్షాన్ని వదిలిన పక్షిలి తాయే. ఆహా
అయ్యో వృక్షాన్ని వదిలిన పక్షి బతుకాయే.
వల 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 తీరుకుంటా రాజు దగ్గరికి రగరగ రానే వచ్చాను. అయ్యో నాదా ప్రాణేశ్వర, మరణమైపోయావా స్వామి? నన్ను మరచి మరణించినవా నాదా? ఇన్ని ప్రతీకలు గెలిచి నన్ను గెలుచుకొని తీసుకొచ్చావు, నన్ను మరచి ఆగమైపోయావా స్వామి? నేను దీనురాలనయ్యా, పక్కల మరిచాను. నువ్వు నన్ను మతి మరచిపోయినా కానీ నేడు కానీ వెళ్ళిపోవాలా స్వామి? అయ్యో నాదా, అయ్యో నాదా, నన్ను మరచి నన్ను మరచి మరణించినావా స్వామి?
అయ్యో
నాదా
మరచి నన్ను మరచి మరణించినావా?
స్వామి, నన్ను నువ్వు మరచిపోతే నిన్ను ఎలా నేను మరదు స్వామి?
అయ్యో నీవు మరచిపోతే నిన్ను నేను ఎలా మరతునయ్యా?
నాదా నాదా నీలంగి పాపకారి గా దొంగలయ్యా, నీకు నాకు పాపి నారాస్వామి. నాదా నీలంగి మహారాజా,
దొంగలయ్యా నీకు నాకు ఎడబాపినాడా?
నాదా నాది ముఖము నువ్వు చూడలేదా? నీది ముఖము నాకు తెలియదయ్యా.
నాదా
చూడలేదా, నీలి ముఖము నేను చూడలేదా?
నాదా అయ్యో నాదా, నన్ను మరచి నన్ను మరచి మరణించినావా?
అయ్యో నాదా ప్రాణనాథా, నన్ను మరచి మరణించినావా?
నాదా నీలంగి మహారాజు అని ఒలవల ఒలతీరి నా మతిలో ఒక మాట ఉన్నది. సత్యంగా నేను.